హైదరాబాద్లో బిర్యానీ తర్వాత ఫేమస్ అయిన ఒక సూపర్ డిష్, బిర్యానీ కంటే రుచిగా ఉండే ఈ డిష్ నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. ఇది హుబులి. హుబులి అంటే మా అత్తమ్మకు చాలా ఇష్టము. హుబులి చేయడానికి ముందుగా ఒక గంట శనగపప్పు నానబెట్టాలి. ఆ తర్వాత బియ్యం కూడా నానబెట్టాలి. ఒక కడాయి తీసుకుని అందులో నెయ్యి, నూనె వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ చేసుకుందాం. ఆ తర్వాత పక్కన ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో నీరు వేసి బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నూనె, ఉప్పు వేసి బియ్యం కూడా వేసుకుందాం. మంచిగా ఉండాలి. ఈ రోజు నా చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. నా కొత్తల పెళ్లి అయిన తర్వాత నాకు హుబ్లీ అంటే తెలియదు. నేను మా అత్తమ్మ చెప్పేది, నువ్వు హుబ్లీ చేస్తావా అమ్మా అంటే, నేను చెప్పిన ఎంతమ్మా హుబ్లీ హుబ్లీ ఎంత అంటావు, ఏముంది అది అని చెప్పాను. కానీ మా అత్తమ్మ నాతోని ఈ రెసిపీ షేర్ చేసింది అండి. అందుకే మీతోని నేను షేర్ చేస్తున్నాను. నూనెలో బిర్యానీ మసాలా వేయాలి. ఒక చెంచా అల్లిమిల్లి పేస్ట్ వేసి పసుపు వేసి మంచిగా వేయించాలి. ఉప్పు కారం వేయాలి. 3 టమాటోల ప్యూరీ కూడా వేసుకుందాం, కలుపుకోవాలి. ఆ తర్వాత పెరుగు వేసి మనం ఉడికించిన శనగపప్పు వేసి మంచిగా కలిపాలి. గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, మనం వేయించిన ఆనియన్ వేసి మంచిగా కలపాలి. మన గ్రేవీ రెడీ. ఒక గిన్నెలో ముందుగా బియ్యం వేయాలి. దాని మీద మసాలా, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసి మంచిగా ఒక లేయర్ పెట్టుకుందాం. మరి ఒక లేయర్ సేమ్ అట్లనే పెట్టుకోవాలి. చివరిలో మనం వేయించిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నెయ్యి, ఫుడ్ కలర్ వేసి కొద్దిగా నేను ఉడికించిన నీరు కూడా వేసిన, మనం బియ్యం ఉడికించినాం కదా, ఆ నీరు కూడా నేను వేసి మంచిగా దమ్ ఇవ్వాలి. మన హుబ్లీ రెడీ. నా పిల్లలకు కలిసి మేము ఎంతో ఇష్టంగా తిన్నారు. మళ్ళీ మీకు ఈ వీడియో నచ్చిగైతే నా ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒక్కసారి ఇది ట్రై చేయండి. ఒక్కసారి తింటే మన పిల్లలం ఇదే కావాలమ్మా, అసలు బిర్యానీ వద్దు, నాకు ఇదే కావాలి అని చెప్పారు. ఇట్లా చేసుకొని బిర్యానీ గిట్లా చేసుకొని తినవచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. హుబిలీతో బగారా బెగన్ కాంబినేషన్ బాగుంటుంది. కానీ నా పిల్లలకు పెరుగు ఇష్టము, అందుకే నేను పెరుగు ఇట్లా కర్రీలాగా చేశానండి. పెరుగు కర్రీలాగా పెరుగు తీసుకొని అందులో కొత్తిమీర, ఉల్లిపాయల ముక్కలు, ఉప్పు, కొద్దిగా నీరు వేసి మంచిగా కలిపాలి. నేను దీనితోని కస్టర్డ్ కూడా చేశాను. స్వీట్ ఉండాలి కదా అండి అని కస్టర్డ్ చేశాను. కస్టర్డ్ రెసిపీ మీకు కావాలంటే నాకు కమెంట్ లో చెప్పండి.